మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Chengicherla లో సేల్కి వచ్చింది. 72 Sq.yds, south ఫేస్లో ఉంటుంది. ఇది 13x50 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. ప్లాట్ ముందు 25 ఫీట్ రోడ్ వచ్చింది. ఇది మనకి ప్లాట్ అయితేనేమో 28 Lakhs అండి. హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తేనేమో 45 Lakhs. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.